శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్ర మాసపు శుక్రవారం. శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను విన్నవారికి ఆ దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం ఉంటుంది. పూర్వం వెంకటాపురం అనే గ్రామంలో ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. అతను చాలా చక్కగా దుర్గామాతను భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఉండేవాడు. దుర్గామాత భక్తుడు కాబట్టి అతన్ని అందరూ దుర్గాదాస్ అంటూ పిలిచేవారు. ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరించుకుంటూ ఉండేవాడు హరిచరణుడు. అయితే ఉదయం లేస్తూనే దుర్గా దుర్గా అనుకుంటూ లేస్తాడు. స్నానం ఇత్యాది కార్యక్రమాల్లో కూడా దుర్గానామం జపిస్తూ ఉండేవాడు. అతను అలా దుర్గా దుర్గా అంటూనే గాజుల మూటను భుజాన వేసుకుని బయలుదేరి వెళ్ళేవాడు. అలా అతను రాత్రింపవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం అనేది లేకుండా దుర్గా దుర్గా అనుకుంటూ ఆ యొక్క నామాన్ని జపిస్తూ ఉండటం చూసినటువంటి కొంతమంది ప్రజలు అతనిని దుర్గాదాస్ అంటూ, దుర్గా పిచ్చివాడంటూ ఎగతాళి కూడా చేస్తూ ఉండేవారు. అయినప్పటికీ అతను వారి మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గానామాన్ని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ ఉండేవాడు. అలా ఆయన రోజుకొక ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేస్తూ ఉండేవాడు. అతను ప్రతి స్త్రీని కూడా దుర్గా అంటూ పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. అలా పగలు దుర్గా నామాన్ని జపిస్తూ ఉంటే గాజులు అమ్ముకుంటూ ఇంటికి వచ్చి దుర్గానామాన్ని మరలా జపిస్తూ నిద్రించేవాడు. పగలంతా కూడా దుర్గానామాన్ని జపిస్తూ ఉండటం వల్ల, పడుకునే ముందు కూడా దుర్గానామాన్ని జపిస్తూ ఉండడం వల్ల నిద్రలో కూడా అతని నాలుక ఆ యొక్క దుర్గానామాన్ని మననం చేస్తూ ఉండేది. అలా ఇత్యాది సుఖాలన్నిటినీ కూడా వదులుకుని దుర్గా దుర్గా అనడం వలన అతని ఇంటి చుట్టూ ఉండేటువంటి ఇరుగు పొరుగు వారు అతనికి ఏమైనా పిచ్చేమైనా పట్టిందా ఏమిటి అని అనుకునేవారు. అలా రాత్రనక పగలనక, రోగమనక రుష్టనక, సుఖమనక దుఃఖమనక కాకుండా అన్ని వేళల్లోనూ అమ్మవారి నామాన్ని దుర్గానామాన్ని తలుచుకుంటూ అలా స్మరించుకుంటూ ఉండేవాడు. కొంతమంది అల్లరిమూక అతన్ని హేళన చేస్తూ, ఓ పిచ్చివాడా, నువ్వు పిలిచేటువంటి అమ్మ నీ వెనకే వస్తుంది, చూడు వెనక్కి అని అనేవారు. ఒక్కసారైనా చూసుకున్నావా, ఒక్కసారి అలా చూసుకో అంటూ హేళన చేసేవారు. అయితే అతను మాత్రం వారు చెప్పిన మాట విని ప్రతిసారి కూడా అతనికి రోమాలు నిక్కిపొడిచినట్లుగా అనిపించి ఎంతో సంతోషంతో నిజంగానే అమ్మవారేమైనా నా వెనక వస్తుందా అని ఒక్కసారిగా వెనుకకు తిరిగి మరలా తిరిగి వారి వైపు చూస్తాడు. ఆ అల్లరి మూక అతన్ని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలతో నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయినప్పటికీ అతను అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకోవడానికి వెళ్తూ ఉన్నప్పుడు వారిపై కోపగించుకునేవాడు కాదు. కాబట్టి అతని పేరు హరిచరణుడు అనే పేరు పోయి దుర్గాదాస్ అనే పేరు స్థిరపడిపోయింది. ఇక అదే వైశాఖ మాసం, పైగా ఎండ మిట్ట మధ్యాహ్నం వేళ దుర్గాదాసు ఎప్పటిలాగే దుర్గా దుర్గా అనుకుంటూ గాజులు పట్టుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తుంటాడు. మార్గ మధ్యలో ఒక చెరువు పక్కన ఒక అమ్మాయి ఒక బిందె పట్టుకుని కనిపిస్తుంది. ఆమె దివ్యమంగళ స్వరూపాన్ని చూసినటువంటి అతను అక్కడే నిలుచుని స్తంభించిపోతాడు. ఆ అమ్మాయిని చూస్తూనే ఉంటాడు. ఓ అబ్బి, గాజులు వేస్తావా అని పిలిచి ఆ అమ్మాయి అడుగుతుంది. ఆమె మాటలు వినగానే అతను, ఆహా, ఎంత మధురమైనటువంటి గొంతు, నేను ఎప్పుడూ కూడా ఇంత తీయని గొంతు వినలేదే అనుకుంటూ మైమరిచిపోయి చూస్తూ ఉండిపోతాడు. అలా తను మైమరిచిపోయి ఉండటం గమనించినటువంటి ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి, గాజులు వేస్తావా లేదా అని అడుగుతుంది మరలా. అప్పుడు దుర్గాదాస్ తేరుకొని తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపి, మీకు నచ్చిన గాజులు వేస్తానమ్మా అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెను పక్కన పెట్టుకుని అతని పక్కన కూర్చుంటుంది. ఆమెను అంత దగ్గరగా చూసిన దుర్గాదాసుకు మదిలో ఒక క్షణం, ఆహా, ఈ అమ్మ దుర్గమ్మలా ఉందే అనే సందేహం మాత్రం కలుగుతుంది. అతని సంక్షేమాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ స్త్రీ మందహాసం చేస్తూ, నాకు మంచి గాజులు వేయబ్బి అని అంటుంది. అప్పుడు దుర్గాదాస్ ఆమె కావాల్సినటువంటి మంచి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులు తీసి వేస్తాడు. ఆమె తన చేతుల నిండా గాజులు వేయించుకుంటుంది. ఇక అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా దుర్గా అనే నామాన్ని జపించడం చూస్తుంది. ఏంటయ్యా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, దుర్గా దుర్గా అనే నామాన్ని జపించుతూనే ఉన్నావు, ఎందుకు గాజులబ్బి దుర్గా దుర్గా అంటున్నావు, అలా అనవ అనడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. దానికి తను ఏమో, నాకే తెలియదమ్మా, అలా దుర్గా దుర్గా అని అంటూ ఉన్నప్పుడల్లా నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది అని చెబుతాడు. అమ్మా, నీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఎప్పుడూ నిన్ను చూడలేదు, అమ్మను చూడడానికి నేను ఏమాత్రం పుణ్యం చేయగలిగాను, అసలు ఏం చేశానని చెప్పండి, మనకు కనిపించడానికి ఆమెను చూడడానికి పుణ్యం చేసుకోవాలా? ఏమిటయ్యా దుర్గా దుర్గా అని జపించడం కంటే పుణ్యకార్యం ఇంకేముంటుంది చెప్పు, అయినా అమ్మను చూడలేని దానికి ఊరికే దుర్గా దుర్గా అనుకుంటూ ఉండడం దేనికయ్యా అని చెబుతుంది ఆ పిల్ల. అప్పుడు దుర్గాదాస్, అమ్మా నేను మూర్ఖుడిని, నాకు ఏమీ తెలియదు అంటూ ఉండడం వలనే అమ్మ యొక్క దర్శన భాగ్యం కలుగుతుంది అంటే నేను ఇంకా ఇంకా ఎక్కువసార్లు జపిస్తానమ్మా. గాజులు వేయడం అయిపోతుంది. అప్పుడు ఆమె నవ్వుతూ, అబ్బి నీకు నేను చెప్పడం మర్చిపోయాను, నా దగ్గరేమో డబ్బులు లేవు, గాజులు డబ్బులు ఎలాగో నీ గాజులు నువ్వే తీసుకోలే అని అంటుంది. అమ్మా, గాజులు తీయటం ఒక స్త్రీ అంటే సాక్షాత్తు అమ్మ స్వరూపమే కదా, గాజులు తీయవద్దు, అందువలన నీ చేతులకే ఉండని.
సరే అమ్మా, వీటి ఖరీదు ఇవ్వద్దులే అంటూ తన గాజుల మూటను సర్దుకోబోతాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో, అబ్బి డబ్బు తీసుకోకపోతే నేను అస్సలు ఉంచుకోను. సరేలే ఒక పని చెయ్యి, నువ్వు గోపాలపురం వెళ్తున్నావు కదా, అక్కడ శివాలయం పక్కన ఒక ఎత్తు అరుగు కలిగినటువంటి ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజుల డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, అక్కడ డబ్బులు తీసుకో అని చెబుతుంది. మా నాన్నగారికి నా మీద కాస్త కోపంగా ఉంది, మా అమ్మాయి లేదు అని అంటాడు. కానీ నువ్వు ఏమాత్రం ఆయన మాటలు నమ్మద్దు. ఇదిగో ఇప్పుడే మీ అమ్మాయికి గాజులు వేస్తూ వస్తున్నాను. అమ్మాయి మీ దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పింది. మీకు అమ్మాయి లేదంటారేంటి? అంతటితో ఊరుకోకు. మీ దేవుడి గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరణి ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇమ్మను అని చెప్పు అని ఆయన కాదంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, తీసుకోనిదే అస్సలు వదలకు అని చెబుతుందామె. సరేనమ్మా, తప్పకుండా మీ మాట ప్రకారమే ఇప్పుడు వెళ్తాను అంటూ అన్నీ సర్దుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ స్త్రీ ఆ చెరువులోకి దిగిపోతుంది. ఇక గోపాలపురం శివాలయం పక్కన ఉన్నటువంటి ఎత్తు అరుగు కలిగినటువంటి ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి యజమాని పేరు ఉమాపద భట్టాచార్యుల వారు. అతని భార్య అన్నపూర్ణ, అలాగే కొడుకు పేరు శివరామ. ఉమా భట్టాచార్యులు గారి కుటుంబం సిరి సంపదలతో తులతూగుతూ సంతోషంగా ఉండేవారు. ఉమాపద భట్టాభిచార్యులు వారు గొప్ప దుర్గా భక్తుడు. వారి స్వగృహంలో ఆయన ఒక దుర్గామాత ప్రతిమను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఆత్మచింతనలో, బాహ్య చింతనలో అమ్మ ఎప్పుడూ తలుచుకుంటూ ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. ఇక అన్నపూర్ణమ్మ గారు కూడా ధర్మాచరణిగా గొప్ప పేరు తెచ్చుకుంది. ఇక కుమారుడు కూడా దుర్గా దుర్గా అనుకుంటూ బదిలీ చేస్తూ నాట్యం చేస్తూ ఉండేవాడు. తన కుమారుని చూసి ఉమాపతి భట్టాచార్యుల వారు అలాగే అన్నపూర్ణ గారు ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ ఎంతో సంతోషించేవారు. అలా క్రమం క్రమంగా వారికి ఉన్నటువంటి భోగాలు సంపదలు అన్నీ కూడా కరిగిపోతుంటాయి. సిరి సంపదలతో తులతూగేటువంటి ఆయన వహించినటువంటి కాల ప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోతాడు. అలా ఉమాపతి భట్టాచార్యులు గారికి తప్పిస్తే మరలా తిరిగి రావటం కష్టమని చెప్పి తెలుసుకున్న ఆయనకు అప్పులు ఇస్తూ ఉండేవారు. కానీ ఆయన సంపూర్ణంగా ఆ యొక్క అప్పులను చెల్లిస్తూ ఉండేవాడు. అలా నిత్యం కూడా ముందుగానే లేచి దుర్గా దుర్గా అనుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి అమ్మ పూజ చేసుకుని కొన్ని అమ్మ స్తోత్రాలు పఠించి అమ్మవారికి నైవేద్యం పెట్టి అతిథులు ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉండేవాడు. అతడు సేవ తర్వాత puranalu పఠిస్తూ గడిపేవాడు. సంధ్యా సమయాన ఆమెకు పూజ చేసి హారతి ఇచ్చి ఆమె యొక్క దీపకాంతిలో కొంతసేపు జపం చేసుకుంటూ అమ్మవారి గురించి జపం చేస్తూ ఉండేవాడు. తర్వాత అతడి సేవ అనంతరం ప్రసాదాన్ని స్వీకరించేవాడు. నిద్రించే వేళలో కూడా దుర్గా దుర్గా అనుకుంటూ తన హృదయంలో తల్లిని ఎప్పుడూ కూడా జపిస్తూ ఉండేవాడు. ఇక అన్నపూర్ణమ్మ కూడా దుర్గా దుర్గా అనుకుంటూ తన యొక్క గృహ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉండేది. అలాగే దేవపతి అతడి సేవలలో ఆమె ఎప్పుడూ కూడా సదా లగ్నమైపోయి ఉండేది. ఉమా భట్టాచార్యులు గారు ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించాలని ఎలాంటి ప్రయత్నం కూడా చేసింది లేదు. దాంతో వారి దరిద్రం మరింతగా పెరిగిపోతూ ఉంటుంది. ఆ దరిద్రం కారణంగా మరిన్ని అప్పులు కూడా పెరుగుతూ ఉంటాయి. అప్పులు పెరగడం చూసినటువంటి ఉమాపతి భట్టాచార్యులు గారు, ఇంకా నేను ఎప్పుడు ఎక్కడా ఎవరి దగ్గర అప్పు చేయను. అమ్మా, అన్నం పెడితే తింటాం లేదా పస్తుంటాం. అప్పులు చేస్తే మా వల్ల కాదు. మరొకరిని బాధపడటమే చూడలేకపోతున్నాం. అమ్మ ఏం చేస్తుందో మాకే అదే ఇష్టం. మరి ఏం చేస్తుందో చూడాలి. మా ప్రాణాలు పోయినా సరే నేను మాత్రం అమ్మని తప్ప మరొకరిని యాచించను అని చెప్పి నిర్ణయించుకుంటాడు. సంధ్యా పూజాది పూ కార్యక్రమాలు పూర్తి చేసుకుని అన్నపూర్ణను అమ్మవారికి నైవేద్యం తీసుకురమ్మని చెబుతాడు. కానీ ఆ రోజు నైవేద్యం పెట్టడానికి ఇంట్లో ఏమీ ఉండదు. ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఇక ఆయన కుమారుడు శివరాం ఆకలితో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అన్నపూర్ణ కొడుకు బాధ చూడలేక అమ్మనామాన్ని జపిస్తూ ఉంటుంది ఆమె మీద నమ్మకంతో. అప్పుడే ఎవరో ఒక వ్యక్తి ఇంటి బయట నుండి శివరాముని పిలుస్తాడు. శివరామా, శివరామా! కళ్ళు తుడుచుకుంటూ ఇంటి నుండి బయలు వస్తాడు. తర్వాత ఇంటి లోపలికొచ్చి మామిడి పళ్ళను ఇస్తూ, అమ్మా, ఎవరో ఒక ఆయన వచ్చి ఇదిగో ఈ బుట్టడు మామిడికాయలు ఇచ్చి వెళ్ళిపోయాడమ్మా అని చెబుతాడు. శివరాం ఎవరా వ్యక్తి? ఆయన బయటికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ కూడా కనిపించలేదు. ఆ విషయం తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు అన్నపూర్ణమ్మకు. కళ్ళ నిండా నీళ్లు నిండి అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించుకుని శివరాంకు కొన్ని పండ్లు తినడానికి ఇస్తుంది. కొంతసేపటికి ఉమాపతి భట్టాచార్యులు ధ్యానం పూర్తి చేసుకోవడం అవుతుంది. అమ్మవారి ముందు నైవేద్యం పెట్టి ఉంది. అది చూసి ఆశ్చర్యానికి గురై అన్నపూర్ణను పిలిచి, అన్నపూర్ణ, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చాయి? నాకు కూడా తెలుపు, ఎవరిచ్చారు అని అనగానే శివరాంకు ఈ పండ్లను ఎవరో ఇచ్చి వెళ్ళిపోయారంట అని చెబుతుంది. మహదానందంతో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తాడు. అన్నపూర్ణ కేవలం శివరాంకు మాత్రమే ఆహారం పంపించింది అంటాడు. ఉమాపతి భట్టాచార్యులు ఇక ఆ రోజు ఏమీ తినరు. ఆ విధంగా గడిచిపోతుంది. తర్వాత రోజు మధ్యాహ్నం శివరాంకు ఎవరో చెంబుడు పాలు ఇచ్చి వెళ్ళిపోతారు. ఆ పాలే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించగా వాటితోనే శివరాంకు ఆకలి తీరుస్తారు. ఆ రోజు కూడా ఉమాపతి భట్టాచార్య దంపతులు ఉపవాసం ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక మూడో రోజు పూజ అవుతుంది. నైవేద్యానికి ఇంట్లో ఏమీ ఉండవు. మధ్యాహ్నం సమయం అవుతుంది. శివరామ ఆకలితో ఏడుస్తుంటాడు. ఎంత గాలించినా ఊరింటికు ఊరుకోవటం లేదు. కొడుకు బాధ చూడలేక అమ్మవారి విగ్రహాన్ని చూస్తూ, అమ్మా, అసలు ఉన్నావా అమ్మా? పసివాడెలా ఆకలితో అలమటిస్తూ ఉన్నాడు కదా, వాడి ఏడుపు నీకు వినిపించడం లేదా అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడే అమ్మవారి ముఖం నవ్వుతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. అదే సమయంలో బయట నుండి ఎవరో ఉమాపతి భట్టాచార్యులు గారు రండి అంటూ పిలుస్తున్నట్లుగా వినిపిస్తుంది. ఆయన బయటకు వెళ్ళి చూస్తాడు. అక్కడ ముగ్గురు సన్యాసులు. ఆయన వెంటనే వారి పాదాలు కడిగి కూర్చోబెట్టి విసనకర్రతో వారిని విసురుతూ చక్కగా వారికి అన్ని విధాలుగా మంచిగా అనుకూలంగా వారికి సేవలు చేస్తూ ఉంటారు. అందులో వచ్చిన వారిలో ఒకరు, అయ్యా మేము ఎలాంటి ఆహారం తీసుకోలేదు, చాలా ఆకలితో ఉన్నాం, మాకు ఏమైనా భిక్ష ఇవ్వగలిగితే మీకు శుభం జరుగుతుంది అంటాడు. దాంతో వాళ్ళ నెత్తిన పిడుగు పడినట్లుగా అయిపోయింది. అప్పుడు ఇలా అనుకుంటారు మనసులో, అమ్మా నేనేం చేయాలి, మా ఇంట్లో ఏమీ లేవు, వారిని పెట్టాలి అంటే అని ఆలోచిస్తూ కన్నీళ్లతో ఉంటాడు. తలుపు చాటు నిలబడి ఉన్నటువంటి అన్నపూర్ణ కూడా, అమ్మా తల్లి ఏమిటమ్మా మాకు ఈ పరీక్ష అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే వచ్చిన వారి దగ్గర నుండి అమ్మ దగ్గరకు వెళ్ళి కన్నీళ్లతో అమ్మకేసి చూస్తూ, అమ్మా దుర్గమ్మ, వచ్చిన వారికి నేను ప అతిథి సేవ చేసుకోలేకపోతున్నాను, నిరాశగా పంపించవలసిందేనా? మాతా దుర్గా రక్షించు తల్లి, రక్షించు, మమ్మల్ని ఈ ఆపద నుండి రక్షించు దుర్గా తల్లి అంటూ వేడుకుంటూ ఉంటుంది. బయట కూర్చున్నటువంటి సన్యాసులు, మహాశయ మమ్మల్ని ఉండమంటారా లేదంటే వెళ్ళమంటారా, ఏదో ఒక సమాధానం అయితే చెప్పాలి కదా అంటూ ప్రశ్నిస్తారు. ఇక ఆ ఉమాపతి భట్టాచార్యులు వాడు పిచ్చివాడైపోతాడు. ఏం చేయాలో అర్థం కాదు అతనికి. వెళ్ళిపోదామనుకునేసరికి ఏం చేయాలి, ఎవరిని యాచించాలి అనుకుంటూ, అమ్మా ఏమిటమ్మా నాకు ఈ పరీక్ష, ఏం చేయాలో ఇప్పుడు నాకేమీ అర్థం కావటం లేదు అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. బయట ఉన్నట్టుండి అతిథులు అలా పిలుస్తూ, ఏమయ్యా చాలా దాహంగా ఉన్నాను, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వగలవా అని అడుగుతారు. ఇక ఉమాపతి భట్టాచార్యులు గారు ఏం చేయాలో అర్థం కాక అమ్మవారిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఎవరో బయట నుండి, ఉమాపతి భట్టాచార్యులు ఇటు ఉన్నారా అండి, రండి అని చెప్పి బుట్టడు మామిడి పండ్లను తీసుకొచ్చి అక్కడ ఇచ్చి, అయ్యా మీకోసమై ఎవరో కానీ తెలిసిన వాళ్ళు మీకు ఇవ్వమని చెప్పారు అని చెప్పి ఆ బుట్టడు మామిడి పండ్లను అక్కడ ఉంచి అతను వెళ్ళిపోతాడు. ఇక ఉమాపతి భట్టాచార్యులు మామిడి పండ్లను చూడగానే చాలా ఆశ్చర్యానికి గురై, అమ్మా తల్లి దుర్గమ్మ నిజంగానే ఉన్నావమ్మా, ఆప్తుల పాలిట నువ్వు ఎప్పుడూ కూడా కరుణామయురాలివే. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిన్ను ఎప్పుడూ పూజిస్తూ ఉంటారో వారికి అన్ని వేళలా ఎప్పుడూ కూడా నీ సహాయాన్ని సంపూర్ణంగా అందిస్తావు అనే నమ్మకాన్ని నేను కోల్పోకుండా చేసినందుకు ధన్యవాదాలు, నేను కోల్పోకుండా చేసినందుకు కృతజ్ఞతలు తల్లి అనుకుంటూ ఆ మామిడి పండ్లను ఆ వచ్చినటువంటి అతిథులకు సమర్పిస్తాడు భట్టాచార్యుల వారు. అయితే ఆ రోజు కూడా వారు ఉపవాసం ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కేవలం అవి అమ్మవారి అతిథులకు మాత్రమే పంపించింది అని చెప్పి భావించి ఆ మామిడి బుట్టడు మామిడి పండును వారికి సమర్పిస్తాడు. ఇక వచ్చినటువంటి ఆ సాధువులు అలా వెళ్ళిపోతారో లేదో వెంటనే ఆ ఇంటికి దుర్గాదాస్ వస్తాడు. ఇక అక్కడికి వచ్చి ఉమా భట్టాచార్యులు రండి అంటూ అక్కడికి వచ్చి పిలుస్తాడు. ఇక అతన్ని అతన్ని చూసి, ఎవరయ్యా మీరు? మీరు నన్ను పిలవడానికి కలిగినటువంటి ఆంతర్యం ఏమిటి? ఎందుకలా పెద్ద పెద్దగా ఆక్రోశంతో పిలుస్తారేంటి? నా కోసం ఏదైనా పని ఉందని వచ్చారా? ఎందుకలా పిలుస్తున్నావు అంటాడు ఉమాపతి భట్టాచార్యులు గారు. ఏవండి, మీ అమ్మాయి నా దగ్గర గాజులు వేయించుకుంది. దానికి డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, వెళ్ళి అడగమని చెప్పింది. కాబట్టే మీ ఇంటికి వచ్చి మీ పేరుతో పిలుస్తున్నాను. మీరు డబ్బులు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు దుర్గాదాస్. ఏంటండి, మాకు కొత్త పరీక్ష? మాకు అసలు కూతురు లేదు, కాబట్టి నేను డబ్బులు ఇవ్వడం ఎలా సాధ్యపడుతుంది అని చెబుతాడు ఉమాపతి. నేను నిజమే చెబుతున్నాను, నాకు కూతురు లేదు, కేవలం ఒక్క కొడుకు మాత్రమే ఉన్నాడు. మీరు ఈ విధంగా ఈ వైఖరిని మార్చుకుని ఇక్కడ నుండి మర్యాదపూర్వకంగా వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు దుర్గాదాస్, మీ కుమార్తెను నేను చెప్పింది కాబట్టే ఇక్కడికి వచ్చాను, నన్ను హెచ్చరించకండి. మీరు ఆమెను పూర్తిగా తిరస్కరిస్తారని ఆమె నాకు చెప్పింది కాబట్టి మిమ్మల్ని పట్టించుకోవద్దని, కేవలం మిమ్మల్ని డబ్బులు మాత్రమే అడగమని ఆమె నాకు సలహా ఇచ్చింది. అలా నిస్సహాయ స్థితిలో ఉమాపతి భట్టాచార్యుల వారు, నా కూతురిని నువ్వు ఎక్కడ చూశావు అని ఆయన అడిగాడు. ఒక చెరువు దగ్గర ఉంది, అక్కడ చూశాను అంటాడు ఈ దుర్గాదాస్. కొత్త వ్యవహారం సరే, ఆమె ఎలా కనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు ఆమె చూసేందుకు సాక్షాత్తు దుర్గామాతగా ఉంది. అంత అందమైనటువంటి నేను ఎప్పుడూ కూడా నా జీవితంలో అలాంటి ఆమెను చూడలేదు అని చెబుతాడు దుర్గాదాస్. నా దగ్గర ప్రస్తుతం డబ్బులు లేవు కాబట్టి నేను మీకు డబ్బు ఇవ్వలేనని చెబుతాడు ఉమాపతి. సరే, మీ దగ్గర డబ్బులు లేకపోతే మీ ఇంట్లో పూజ గదిలో అమ్మవారి దుర్గామాత పటం దగ్గర కుంకుమ డబ్బాలో ఉంచినటువంటి నాణాన్ని నాకు ఇవ్వమని చెప్పింది ఆ అమ్మాయి. అవునా, దుర్గామాత పాదాల వద్ద కుంకుమ డబ్బాలో నాణ్యం ఉందని నీకు చెప్పిందా అని అనుకుంటాడు. ఆలోచిస్తూ ఉంటాడు. అవునా, ఏంటి మా ఇంటి పూజా గదిలో, అది కూడా దుర్గమ్మ తల్లి పటం దగ్గర మాకు తెలియకుండా కుంకుమ బరిలో నాణం ఉంది అని అనుకోగానే వెళ్ళి చూస్తాడు. దుర్గాదాస్ విన్నపాన్ని విని ఉమాపతి భట్టాచార్యులు గారు పూజా గది వైపు వేగంగా వెళ్తాడు. అలా వెళ్ళి అక్కడ చూడగానే అతను ఆశ్చర్యానికి అసలు అంతులు లేకుండా పోతుంది. అక్కడ కుంకుమ భరణి ఉంటుంది. ఆ కుంకుమ భరిలో ఒక నాణ్యాన్ని చూడగానే అతను ఆశ్చర్యానికి గురవుతాడు. ఇదిగో ఆ పెట్టెలో మరో కోన నాణాన్ని కూడా ఉంటుంది, చూడండి అంటాడు.
దుర్గాదాస్. ఇక అతను దాన్ని కూడా తీసుకుంటాడు. మరొక దాన్ని తీసుకుంటాడు. అసలు ఏం జరుగుతుంది, ఈ ఖాళీ పెట్టె నుండి ఈ విధంగా ఇన్ని నాణాలు ఎలా వస్తున్నాయి అనుకుంటూ ఉమా భట్టాచార్యుల వారు ఆనందంతో నిండిపోయినటువంటి చేతులను చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. ఇది కొంత వశీకరణమైన కలలు కంటున్నా అనుకుంటూ దుర్గమ్మ అనుకుంటూ అందమైనటువంటి ఆ తల్లి ముఖం వైపు చూస్తూ ఏమిటి తల్లి ఈ మాయాజలం అనుకుంటూ ఆశ్చర్యానికి గురవుతున్నటువంటి సమయంలోనే అక్కడ కొంతమంది వ్యక్తులు వచ్చి పది నుంచి పన్నెండు మంది కంటే ఎక్కువగా సరిపోయేటువంటి విధంగా పప్పులు, కూరగాయలు, అలాగే పండ్లు, మిఠాయిలతో నిండినటువంటి సంచులతో కొంతమంది తీసుకువచ్చి ఇస్తారు. ఇక ఆ గ్రామ జమీందారు అవన్నీ కూడా పంపించారు అని చెప్పి చెబుతూ ఉండటంతో ఏడవడం ప్రారంభిస్తాడు. కరుణామయమైనటువంటి సమస్త భక్తులకు రక్షకురాలు అమ్మా, నిజంగానే నీ యొక్క ప్రేమకు అంతులేదు అని చెప్పి నమస్కరించి దుర్గాదాస్కు కడుపు నిండా ఆహారం పెట్టి, అయ్యా నా కూతురుని చూశాను అని చెప్పారు కదా, నా కూతురు మీరు ఎక్కడ చూశారు, ఎక్కడ కలిశారు, ఇప్పుడే నన్ను కూడా ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్ళండి అని అడుగుతాడు. ఇక దుర్గా ఆశ్చర్యానికి గురవుతాడు. అయితే అతనికి ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి ఇద్దరూ కలిసి చెరువు వైపు పరిగెడుతూ ఉంటారు. అప్పటికే వారిద్దరూ మధ్య జరుగుతున్నటువంటి చర్చల గురించి గ్రామంలో ప్రచారం జరుగుతుంది. దాంతో గ్రామం మొత్తం వారితో కలిసి ఆ చెరువు వద్దకు వెళ్తారు. ఉమాపతి భట్టాచార్యులు గారు, ఆమె ఎక్కడ చూశావు బాబు, ఇక్కడేనా అని అడుగుతాడు దుర్గాదాస్ని. అవునండి, ఇక్కడే ఈ చెరువు దగ్గరే చూశాను, కానీ ఇదంతా కూడా ఇప్పుడు నిర్జీవమైపోయింది. ఈ చెరువు దగ్గర ఎవరూ లేరు. ఓ అమ్మా, నా సందేహాస్పద మనసును నాశనం చేసిన తర్వాత మీరు ఎక్కడ అదృశ్యమయ్యారు? ఒకసారి మీరు నాకు కనిపించండి, ఒక్కసారి మీ దయ చూపమ్మా, నీ ప్రేమ కరుణ బలాన్ని అర్థం చేసుకోలేకపోయాను తల్లి అనుకుంటూ ఉమాపతి భట్టాచార్యుల వారు చిన్న పిల్లాడిలాగా అమ్మా అమ్మా అంటూ విలపిస్తూ ఉంటాడు. దుర్గాదాస్కు సైతం చివరికి అతని నుండి గాజులు తీసుకుని ధరించినటువంటి ఆ వ్యక్తి ఎవరనేది అర్థం చేసుకోలేకపోతాడు. ఆ తర్వాత అతనికి పూర్తిగా అవగాహన వస్తుంది. అతను ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ సంఘటనను మొత్తం అర్థం చేసుకుంటాడు. విపరీతంగా ఏడవటం మొదలు పెడతాడు. అమ్మా, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, సాక్షాత్తు నీవే నా తల్లివి, ఇంకా నేను ఏం కోల్పోయానో నాకు అర్థమైంది అనుకుంటూ పదే పదే అన్నీ కూడా ఆలోచన చేసుకుంటాడు. అలానే అతని ఛాతి కొట్టుకుంటూ ఉంటాడు. తల్లి, మీరు నాకు చాలా దగ్గరగా కనిపించారు, అయినప్పటికీ నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను. అమ్మా, నాకు మరోసారి నీ దర్శనం ఇవ్వమ్మా, ఎందుకంటే మీరు నిజంగా నా నుండి గాజులు తీసుకొని ధరించారని నిజం చెబుతున్నారని ఇక్కడ ఉన్న వారందరూ కూడా తెలుసుకోవాలి, ఈ ప్రపంచానికి నేను నిరూపించాలి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నెమ్మదిగా చెరువులో ఉన్నటువంటి చీకటి నీళ్లల్లో నుండి సింధూరంలా ఎర్రగా చేతులకు గాజులు ఉన్నటువంటి చేతులు బయటకు వస్తాయి. మెరిసే ఆ చేతులు దుర్గా అమర్చినటువంటి అందమైనటువంటి రంగురంగుల గాజులతో చక్కగా అలంకరించబడి ఉంటాయి. ఇక అమ్మవారు ఎక్కడ ఉంది, అసలు ఎక్కడ ఉంది, ఇదంతా కూడా జనాలకేమీ అర్థం కాక ఆశ్చర్యానికి గురవుతూ చూస్తుంటారు. ఆ చెరువులో నుండి బయట పెట్టినటువంటి ఆ రెండు చేతులు దుర్గాదాస్కి ఈ విధంగా పిలుస్తాయి. దుర్గాదాస్, గాజులు వేసింది నువ్వే కదా, ఇది చూసేందుకు చాలా అందంగా ఉన్నాయి, చూడు ఎంత అందంగా ఉన్నాయో అనే మాటలు వినిపిస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యానికి గురై తప్పకుండా ఇది ఆ తల్లి, ఆ తల్లే మాట్లాడుతుంది అని తెలుసుకుంటారు. దుర్గాదాస్ను పిచ్చివాడు అని అన్నవారందరూ కూడా దుర్గాదాస్ని క్షమించమంటూ వేడుకుంటారు. ఆ తల్లి పిలిస్తే పలుకుతుందని, అలాగే నిస్వార్థమైనటువంటి భక్తికి తల్లి లొంగిపోతుందని అప్పుడు దుర్గాదాస్ను ఎగతాళి చేసిన అందరూ కూడా తెలుసుకుంటారు. ఇక ఉమాపతి భట్టాచార్యులు గారు కూడా తల్లిని దర్శించేందుకు నా జన్మ ధన్యమైందని చెప్పి ఎంతో సంతోషిస్తాడు. ఈ విధంగా ఆ తల్లి ఏదో ఒక విధంగా ఎప్పుడు ఏ సమయానికి ఏ విధంగా అయినా సహాయాన్ని అందిస్తుంది. అమ్మకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. అమ్మవారిని నమ్ముకున్న వారు ఎప్పుడూ అవమానాల పాలు కారు. మీకు కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి పది మందికి ఈ వీడియో షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు.